అప్పుడు ఎలా
ఆయన వేరు. అప్పుడు తక్కువ రేటు, అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
మరి అప్పుడు నాసిరకం ఉందని చెప్పి అనేవాళ్ళు అప్పుడు.
అంటే అప్పుడు అన్నా, అప్పుడు పరిపాలన ఇచ్చినప్పుడు ఎవరో జగను, అంతకుముందు ఎవరో
chandrababu.
chandrababu. మరి ఆయన నేను మాట ఇస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాడు కదా, మరి ఆ బ్రాండ్ ఎవరు సేల్ చేస్తారు? మరి అవి ఇప్పుడు దిగుతున్నాయి.
అదేలే.
ఇప్పుడు ఈయన ప్రభావానికి వచ్చాడు.
ఎలా ఉన్నా రేట్లు తగ్గిస్తామని చెప్పి మళ్ళీ పెంచారని చెప్పి తెలిసింది.
ఎవరన్నా రోజుకో పదిహేను రూపాయలు పది రూపాయలు పెరుగుతుంటే ఎవరు తింటారు?
ఎవరికి ఇష్టం యా
ఆ డబ్బులు మొత్తం ఏనాగా తీసుకున్నది. ఏ అమ్మఒడి తల్లిఒడి అంటున్నారు, ప్రతిరోజు వచ్చేస్తుంది. మా అమ్మకు వస్తుంది, నాకు నాకు కూడా అమ్మఒడి వేసారన్న.
వేసారా?
మూడుకి నాలుగు నాలుగు గ్యాసులు మూడు గ్యాసులు వస్తున్నాయి. ప్రతిరోజు వస్తున్నాయి అన్న. గ్యాస్ ప్రతిరోజు బండి వస్తుంది ఇంటికి. కానీ అదేం చేసుకోవాలో తెలియక సల్మంట వేసుకుంటున్నాం.
మరి ఏంటి బాబు ఇప్పుడు ఇప్పుడు ఏదైనా మాట్లాడమనుకో తప్పుగా మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారు అంటారు, నిజంగా అరెస్టులు చేస్తున్నారా?
అది అరెస్ట్ చేయని అన్న, నిజమే మాట్లాడినప్పుడు అరెస్ట్ ఎందుకు చేస్తారు? ఏమన్నా ఉన్నప్పుడు నిజం నిజం మాట్లాడాలి, తప్పెందుకు మాట్లాడుతున్నావు?
అంతేగా మరి.
అరెస్ట్ చేయమని ఇక్కడే ఉంటాను.
ఇప్పుడు మూ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేశారు, అదే అందుతున్నాయా మన వాళ్ళకి అందరికీ ఏమన్నా?
అవునన్న, ఫస్ట్ ఏడు వేలు వేసాడు, తర్వాత మూడు వేలు వేస్తున్నాడా? అదే కానీ వచ్చేది, తర్వాత ఏం రావట్లా.
ఇప్పుడు ఈ నెలలో మరి ఇది ఇస్తానన్నాడు కదా తల్లికి వందనం, అది అందేసింది ఆల్రెడీ మీకు?
అది వచ్చినప్పుడు చూడాలన్నా. దారిలో ఉన్న టీ తాగుతున్నా, డెకాషన్ మరుగుతుందని ఏముంటాయి, తర్వాత ఏముండదు.
అన్న ఈ మళ్ళీ మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం పెడుతున్నా, అది కొంచెం మంచిది అంటావా?
ఫ్రీ బస్సు ప్రతిరోజు మా అమ్మ హైదరాబాద్ వెళ్ళొస్తుంది, ఫ్రీగానే వెళ్ళొస్తుంది, డబ్బులు ఏమి ఇవ్వట్లా.
ఇవ్వట్లేదా?
ఫ్రీ ప్రతిరోజు బస్సులు. ఇదిగో రోడ్డు మొత్తం పాడైపోతుంది బస్సు తిరిగి తిరిగి. అది
ఏంటన్నా ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందంటావు నీ నీ అభిప్రాయం ప్రకారం?
అన్న chandrababu గారిని లోకేష్ గారిని తప్పుగా అయితే ఏం కించపరచట్లా, కానీ ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి అంటున్నా అంతే.
అలాగే బాగానే చెప్తా అన్న. ప్రజ నువ్వు అన్నట్టుగానే అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి ఏముంది, పథకాలు ఏంటన్నా?
అప్పుడు పథకాలు అనుకో ఒక సంవత్సరంలో ఒకసారి ఎత్తే పోద్ది, అదే అభివృద్ధి అనుకో ఏదైనా ఫ్యాక్టరీ ఏర్పాటు చేయరనుకో పది మందికి జీవనం కలుగుతుంది కదా.
అదేలే అన్న, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నేను chandrababu గారిని, లోకేష్ గారిని, మహేష్ బాబు గారు, అదే ఏంటి ఏంటంటే పవర్ స్టార్ గారిని కించపరచట్లా, కానీ అన్న మాట నెరవేర్చుకోవాలిగా అంటున్నా అంతేగా.
కానీ వాళ్ళ వాళ్ళ పేర్లు ఎత్తలేదు. నెరవేర్చుకోవాలి. ఓకే
కానీ జగన్ గారు అన్న మాట ప్రతి ఒక్కటి నెరవేర్చారన్న.
ఓకే. మరి నెరవేర్చినప్పుడు ఎందుకు ఓడిపోయారంటావు అన్న?
కానీ నేను ఆ పార్టీ అంటలా, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను.
కాదు, ఇప్పుడు నిజంగా నెరవేర్చారనుకో మరి ఎందుకు ఓడిపోయాడంటావు? పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి.
ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారా అన్నా? మీరున్నారు, అన్నే ఉన్నారు, అక్కడ నలుగురు ఉన్నారు, నేను ఒక్కడనే ఉన్నా.
ఓకే.
నలుగురు తన్నుకుంటే ఎలాగుంటుంది అన్న ఒక్కడి మీదకి వచ్చి
అంతేగా మరి అది.
నేనే ఓడిపోతా.
ఓకే, మొత్తం బలం చూపించారు. నాలుగు కోట్లు
ఇప్పుడు ఒక్క మనిషి మీదకి నలుగురు వస్తే ముగ్గురు వచ్చినా ఒక్కడే ఓడిపోతాడు.
అంతేగా మరి. ఓకే అన్న, thank you.